గురజాల పట్టణంలోని RDO కార్యాలయం నందు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని పురస్కరించుకుని ఆర్డీఓ రమణకాంత్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయం నందు ఎంఆర్ఓ K నగేష్ జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రమణకాంత్ రెడ్డి మాట్లాడారు. బ్రిటిష్ పాలన నుండి భారతదేశ స్వాతంత్ర్యం పొందిన రోజు అని ఆయన తెలిపారు. అదేవిధంగా ఎంఆర్ఓ నగేష్ మాట్లాడుతూ ఎంతో మంది స్వాతంత్ర సమర యోధుల త్యాగఫలమే ఈ స్వతంత్రమని విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అంతగా నమ్మాయి తండ్రి కాబా గాంధీ గారు వారికి పుట్టినటువంటి పుత్రుడు మహాత్మా ప్రఖ్యాతులు గడించినటువంటి మహోన్నత వ్యక్తి మన మహాత్మా గాంధీ గారు. ఆ సందర్భంలో ప్రతి సంవత్సరం మన భారతదేశం 15/8 15/8/1947 తాలూకా సభాధ్యక్షుడు మన శ్రీయుత గౌరవనీయులు ఆర్డీఓ గారు ప్రత్యేక ప్రసంగాన్ని ఏర్పాటు ఇస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మినిస్టరు కలెక్టర్ గారి చేతుల మీదుగా మరి కాసేపట్లో మనకు సన్మానం పొందబోతున్నారు. దానికి ముందస్తుగా ఈ కార్యాలయం నుంచి ఒక చిరు సత్కారం చేయబోతున్నాం. కార్యాలయ సిబ్బంది, విఆర్ఓలు, విలేజ్ సర్వేయర్లు అందరూ వచ్చి ఈ దుశ్శాలువాను మన సీనియర్ అసిస్టెంట్ వారికి కప్పవలసిందిగా కోరుతున్నాం. మన స్వాతంత్ర సమరయోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గౌరవిస్తానని, అలాగే భారత
జై హింద్.
ఓకే అందరూ
15వ తేదీన ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. మరి ఇవాళ ఈ వేడుక జరుపుకోవటానికి, ఇవాళ మన స్వేచ్ఛగా జీవించటానికి ఎందరో మరి త్యాగధనులు, స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ ప్రాణాలు సైతం అర్పించి మనకు ఈ ఆస్తిని సంపాదించి పెట్టారు. స్వాతంత్రం అనేటువంటి ఆస్తి ఇది అందరిది. శాయశక్తులా కృషి చేయాలని అందరికీ తెలియజేస్తున్నాను.
బ్రిటిష్ సామ్రాజ్యాన్ని సత్యం, అహింస అనేటటువంటి ఆయుధాలతో శాంతియుత వాతావరణంలో దేశం మొత్తాన్ని ఏకత్రాటిగా నడిపి బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడి మనకి స్వతంత్రం తెచ్చుకున్నాం. ఈ స్వతంత్ర సాధనలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. వారి యొక్క త్యాగానికి ప్రతీకగా మరియు బ్రిటిష్ వారి దాస్య శృంఖలాలు విడిపోయినటువంటి సందర్భంగా మనం స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.